హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన క్లాస్లో ప్రీవియస్ టెట్లో వచ్చిన చైల్డ్ డెవలప్మెంట్ పెడగాగీకి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే please subscribe our channel. First bit వచ్చేసి జీన్ పియాజే ప్రకారం పిల్లలు వీటి ద్వారా జ్ఞానాన్ని నిర్మించుకుంటారు. జీన్ పియాజే ప్రకారం పిల్లలు వీటి ద్వారా జ్ఞానాన్ని నిర్మించుకుంటారు. ఆప్షన్ వన్ అభ్యసన మరియు పునర్బలం, ఆప్షన్ టూ ప్రోత్సాహం మరియు బహుమతులు, ఆప్షన్ త్రీ పరిశీలన మరియు ప్రేరణ, ఆప్షన్ ఫోర్ అన్వేషణ మరియు అనుభవం. సో అకార్డింగ్ టు జీన్ పియాజే పిల్లలు జ్ఞానాన్ని దేని ద్వారా నిర్మించుకుంటారు అంటే అన్వేషణ మరియు అనుభవం ద్వారా పిల్లలు జ్ఞానాన్ని నిర్మించుకుంటారు. కరెక్ట్ ఆన్సర్ అన్వేషణ మరియు అనుభవం. సెకండ్ వన్, పిల్లలు ఆగకుండా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు కనుక వాగుడుగాయ దశగా పిలువబడే వికాస దశ. సో ఒక వికాస దశలో పిల్లలు ఏం చేస్తారు, ఆగకుండా ఏదో ఒకటి కంటిన్యూగా మాట్లాడుతూనే ఉంటారు కాబట్టి వాళ్ళని మన వాగుడుగాయలుగా కూడా కన్సిడర్ చేస్తూ ఉంటాం, మనకు తెలిసిందే. సో అది కూడా వికాసంలో ఒక దశ. ఆ వికాస దశ ఏంటి అని ఇక్కడ అడుగుతున్నారు. ఆప్షన్ వన్ శైశవ దశ, ఆప్షన్ టూ పూర్వ బాల్య దశ, ఆప్షన్ త్రీ ఉత్తర బాల్య దశ, ఆర్ ఆప్షన్ ఫోర్ పూర్వ కుమార్య దశ. సో వికాస దశలో పూర్వ బాల్య దశలో ఏంటంటే పిల్లలు ఆగకుండా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళని వాగుడుగాయ దశగా ఆరు వాగుడుగాయలుగా కన్సిడర్ చేస్తాం. కరెక్ట్ ఆన్సర్ పూర్వ బాల్య దశ. నెక్స్ట్, ఈ రకమైన ప్రజ్ఞ కలవారిని సాంఘిక నేర్పరులు అంటారు. ఆప్షన్ వన్ వ్యక్తంతర్గత ప్రజ్ఞ, ఆప్షన్ టూ ప్రకృతి సంబంధిత ప్రజ్ఞ, ఆప్షన్ త్రీ శాబ్దిక భాషా సంబంధ ప్రజ్ఞ, ఆప్షన్ ఫోర్ వ్యక్తాంతర ప్రజ్ఞ. సో ఇక్కడ ఏంటంటే వ్యక్తాంతర్గత అంటే వ్యక్తి సంబంధించింది, ఒక వ్యక్తికి మాత్రమే సంబంధించి, అంటే అతనిలో ఉన్న డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రజ్ఞలకు సంబంధించింది, ఆయనకు మాత్రమే సంబంధించినది అనమాట. అంటే ఇన్సైడ్, తనకి వేరే వాళ్ళతో సంబంధం లేదు, తనలో ఉన్న రకరకాల ప్రజ్ఞలకు సంబంధించినది. ప్రకృతి సంబంధం అంటే నేచర్కి సంబంధించిన ప్రజ్ఞ, శాబ్దిక భాష అంటే కూడా శబ్దాలకు అలాగే భాషా సంబంధమైన ప్రజ్ఞ అనమాట. వ్యక్తాంతర ప్రజ్ఞ అంటే వ్యక్తికి వ్యక్తికి సంబంధించింది. సో వ్యక్తి ఎక్కువ నెంబర్ ఆఫ్ పర్సన్స్ ఎక్కడ ఉంటారు, సంఘంలో ఉంటారు, అంటే సొసైటీలో ఉంటారు. సో వ్యక్తాంతర ప్రజ్ఞ అనేది వా కలిగి ఉన్నారు అంటే వాళ్ళు ఏ వ్యక్తితో ఎలా ఉండాలి ఏంటి అనే టాలెంట్ అనేది వాళ్ళకు ఉంటుంది కాబట్టి వాళ్ళని సాంఘిక నేర్పరులుగా కన్సిడర్ చేస్తారు. Inter are in intra, intra వేరు ఇంటర్ వేరు, ఇన్ బిట్వీన్, ఇంటర్ అంటే ఇన్ బిట్వీన్, ఇంట్రా అంటే ఇన్సైడ్. ఓకేనండి. సో వ్యక్తాంతర్గత ప్రజ్ఞ అంటే ఏంటిది, ఇన్సైడ్, ఇన్సైడ్ అని వచ్చింది. ఇంట్రా ఆర్ ఇంటర్, అది ఇంట్రా. ఇక్కడ ఏంటి ఇంటర్ అంటే ఇన్ బిట్వీన్ టూ పర్సన్స్ అనమాట. వ్యక్తాంతర ప్రజ్ఞ, సాంఘిక నేర్పరులు ఏమంటాం, వ్యక్తాంతర్గత ప్రజ్ఞ గల వారిని సాంఘిక నేర్పరులు అంటారు. నెక్స్ట్ వన్, ప్రయోగం చేసేటప్పుడు ప్రయోక్త ఆధీనంలో ఉండే చరం. సో ఒక ప్రయోగం నిర్వసి నిర్వర్తిస్తున్నప్పుడు ఆర్ ప్రయోగం చేస్తున్నప్పుడు అప్పుడు ప్రయోక్త ఆధీనంలో ఉండే చరం ఏమిటంటే ఆప్షన్ వన్ స్వతంత్ర చరం, ఆప్షన్ టూ పరతంత్ర చరం, ఆప్షన్ త్రీ ప్రయోగ చరం, ఆప్షన్ ఫోర్ జోక్య చరం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి స్వతంత్ర చరం. స్వతంత్ర చరాలు మాత్రమే ప్రయోక్త ఆధీనంలో ఉంటాయన్నమాట. కరెక్ట్ ఆన్సర్ స్వతంత్ర చరం. నెక్స్ట్ వన్ నెక్స్ట్ వన్ రవికి ఇంటి పని చేయాలని లేదు, అలాగని ఉపాధ్యాయునితో తిట్లు తినాలని లేదు. ఇక్కడ సంఘర్షణ. సో ఇక్కడ ఏంటంటే రవికి హోంవర్క్ చేయాలని లేదనమాట. అట్ the same time ఏంటి, టీచర్స్తో తిట్లు తినాలని కూడా లేదనమాట. సో అతను పడుతున్న సంఘర్షణ ఏంటంటే ఆప్షన్ వన్ ఉపగమ ఉపగమ, ఆప్షన్ టూ ఉపగమ పరిహార, ఆప్షన్ త్రీ ద్వి ఉపగమ పరిహార, ఆప్షన్ ఫోర్ పరిహార పరిహార. సో ఇక్కడ రెండూ ఇష్టం లేదు కాబట్టి ఇక్కడ తను ఎదుర్కొంటున్న సంఘర్షణ ఏంటంటే పరిహార పరిహార. ఇంటి పని చేయాలని లేదు, అట్ the same time తిట్లు తినాలని లేదు కాబట్టి ఇక్కడ రవి ఎదుర్కొన్న సంఘర్షణ వచ్చేసి పరిహార పరిహార అనేది correct answer. Next one next one పిల్లలలో భాషా వికాసం మొదట పిల్లలలో భాషా వికాసం మొదట ముద్దు పలుకులతో మొదలై క్రమంగా క్రమంగా సంభాషణలుగా మారుతుంది. ఇందులో ఇమిడి ఉన్న వికాస సూత్రం. సో పిల్లల్లో భాషా వికాసం ఎలా జరుగుతుంది? ఫస్ట్గా ముద్దు ముద్దు పలుకులతో మొదలై తర్వాత ఏముంటుంది, సంభాషణగా మారుతుంది. దాంట్లో ఉన్న వికాస సూత్రం ఏంటనేది ఇక్కడ క్వశ్చన్ అనమాట. ఆప్షన్ వన్ వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది. ఆప్షన్ టూ వివిధ వికాసాలు పరస్పర సంబంధాలుగా కొనసాగుతాయి. ఆప్షన్ త్రీ వికాసం ఒక ఖచ్చితమైన నమూనాలను అవలంబిస్తుంది. ఆప్షన్ ఫోర్ వికాసం ఒక పరస్పర చర్య. ఇక్కడ ఏంటంటే వికాసం ఫస్ట్ అనేది భాషా వికాసం ముద్దు పలుకులతో మొదలైంది, తర్వాత సంభాషణగా మారింది కాబట్టి అదేంటి వికాసం ఒక ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది అనమాట. ఖచ్చితమైన ఒక నమూనాను ముద్దు పలుకులు చిన్న చిన్నవి, తర్వాత వర్డ్స్ అలా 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 ఒక సంభాషణగా మారుతుంది కాబట్టి అది ఒక ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది. కరెక్ట్ ఆన్సర్ వికాసం ఒక ఖచ్చితమైన నమూనాను అవలంబిస్తుంది. నెక్స్ట్ వన్ వ్యక్తి సాంఘిక వికాసంలో ప్రముఖ పాత్ర వహించే కారకం. సో ఒక వ్యక్తి సాంఘిక వికాసం ఉంటుంది కదా, దాంట్లో ప్రముఖ పాత్ర వహించే కారకం ఏమిటి అని అడుగుతున్నారు. ఆప్షన్ వన్ పరిపక్వత, ఆప్షన్ టూ అనువంశికత, ఆప్షన్ త్రీ పరిసరం, ఆప్షన్ ఫోర్ అభ్యసన. సో వ్యక్తి సాంఘిక వికాసంలో ప్రముఖ పాత్ర వహించే కారకం వచ్చే వచ్చేసేసి పరిసరాలు. పరిసరాలు అనేవి చాలా ప్రముఖ పాత్రని వహిస్తాయి అన్నమాట. నెక్స్ట్ వన్ అక్షరాలు, అంకెలు, చిహ్నాలు, చిత్రాలు, సంఖ్యలు, పదాలు అర్థం చేసుకోవటానికి అవసరమయ్యే ప్రజ్ఞ. సో అక్షరాలను కానీ అంకెలను కానీ చిహ్నాలు ఉంటాయి కదండి, డిఫరెంట్ డిఫరెంట్ చిహ్నాలు, అలాగే చిత్రాలు, సంఖ్యలు, పదాలను అర్థం చేసుకోవటానికి అవసరమయ్యే ప్రజ్ఞ ఏమిటి అనేది ఇక్కడ క్వశ్చన్ అనమాట. ఆప్షన్ వన్ యాంత్రిక ప్రజ్ఞ, ఆప్షన్ టూ శాబ్దిక ప్రజ్ఞ, ఆప్షన్ త్రీ అమూర్త ప్రజ్ఞ, ఆప్షన్ ఫోర్ సాంఘిక ప్రజ్ఞ. సో ఇవన్నీ ఏంటంటే అమూర్తం, మూర్తమైనవి కాదనమాట, అమూర్తమైనవి అక్షరాలు కానీ సంఖ్యలు, చిహ్నాలు. అవన్నిటిని అర్థం చేసుకోవాలంటే కావాల్సింది అమూర్త ప్రజ్ఞ. అమూర్తమైన వాటిని అర్థం చేసుకోవాలంటే ఖచ్చితంగా వాళ్ళకి ఏముండాలి, అమూర్త విషయాలను అవగాహన చేసుకునే ప్రజ్ఞ అనేది ఉండాలి. అదే చాలా అవసరం. అంకెలైనా, చిహ్నాలైనా, అక్షరాలైనా, చిత్రాలైనా ఇవన్నీ కూడా అంటే అమూర్తం, మూర్తమైనవి కాదనమాట. వాళ్ళకి ఉండాల్సిన ప్రజ్ఞ అమూర్త ప్రజ్ఞ. నెక్స్ట్ వన్, వ్యక్తి సామర్థ్యం అనే సద్గుణాన్ని సాధించుకునే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి. వ్యక్తి సామర్థ్యం అనే సద్గుణాన్ని సాధించుకునే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి. ఆప్షన్ వన్ నమ్మకం వర్సెస్ అపనమ్మకం. ఆప్షన్ వన్ నమ్మకం వర్సెస్ అపనమ్మకం. ఆప్షన్ టూ శ్రమించటం వర్సెస్ నూన్యత. ఆప్షన్ త్రీ ఉత్పాదకత వర్సెస్ స్తబ్దత. ఆప్షన్ ఫోర్ చిత్తశుద్ధి వర్సెస్ నిరాశ. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి శ్రమించటం వర్సెస్ నూన్యత అనమాట. వ్యక్తి సామర్థ్యం అనే సద్గుణాన్ని సాధించుకోవాలంటే అతనికి ఉండాల్సిన మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి వచ్చేసి శ్రమించటం ఆర్ నూన్యత అనమాట. నెక్స్ట్ వన్, ఒక వ్యక్తి ఒక వ్యక్తి తాను కలెక్టర్ అవ్వలేకపోయినా తన స్నేహితుడు కలెక్టర్ అయినందుకు తానే కలెక్టర్ అయినట్లుగా సంతోషపడ్డాడు. ఇక్కడ ఈ సందర్భంలో రక్షక తంత్రం. ఒక వ్యక్తి అని ఆయన కలెక్టర్ అవ్వాలనుకున్నారు, కానీ ఏమయ్యారు, కొన్ని పరిస్థితుల వల్ల అతను కలెక్టర్ కాలేకపోయారు. సో అక్కడ తన ఫ్రెండ్ కలెక్టర్ అవటం వల్ల చాలా సంతోషపడ్డారు. కాబట్టి ఇక్కడ రక్షక తంత్రం ఏంటనేది క్వశ్చన్ అనమాట. ఆప్షన్ వన్ ఉదాత్తీకరణ, ఆప్షన్ టూ ప్రక్షేపణ, ఆప్షన్ త్రీ హేతుకీకరణ, ఆప్షన్ ఫోర్ తదాత్మీకరణ. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి తదాత్మీకరణ. నెక్స్ట్ వన్ నెక్స్ట్ వన్ వ్యక్తి యొక్క వాస్తవిక మరియు ఆదర్శ ఆత్మభావనలు మాపనం చేయటానికి ఉపయోగించే సాధనం. వ్యక్తి యొక్క వాస్తవిక అలాగే ఆదర్శ ఆత్మభావనలు ఉంటాయి కదా, వాటిని కూడా మాపనం చేయటానికి ఒక సాధనాన్ని ఉపయోగిస్తారు. అది ఏమిటి అని అడుగుతున్నారు. Option one semantic differential technique, option two Raven Stand's progressive matrices, option three ఇతివృత్తి గ్రాహక పరీక్ష ఇతివృత్తి గ్రాహక పరీక్ష, Option four the Vineland social maturity scale. Option one correct answer. Semantic differential techniques. Semantic differential technique అనేది వాస్తవిక అంటే వ్యక్తి యొక్క వాస్తవిక మరియు ఆదర్శ ఆత్మభావనలను ఏం చేస్తుందంటే ఇది మాపనం చేయటానికి ఉపయోగించే ఒక సాధనం అన్నమాట. నెక్స్ట్ వన్, నిబంధన సహిత నిబంధన సహిత నిబంధన రహిత ప్రతిచర్యలు దీని ఆధీనంలో జరుగుతాయి. నిబంధన సహిత నిబంధన రహిత ప్రతిచర్యలు దీని ఆధీనంలో జరుగుతాయి. ఆప్షన్ వన్ కేంద్రీయ నాడీ వ్యవస్థ, ఆప్షన్ టూ ప్రత్యక్ష నాడీ వ్యవస్థ, ఆప్షన్ త్రీ స్వయం చోదిత నాడీ వ్యవస్థ, ఆప్షన్ ఫోర్ పరిధీయ నాడి నాడీ వ్యవస్థ. పరిధీయ నాడీ వ్యవస్థ ఉంటుంది కదా అదనమాట. సో ని నిబంధన సహిత నిబంధన రహిత ప్రతిచర్యలు అనేవి స్వయం చోదిత నాడీ వ్యవస్థ ఆధీనంలో జరుగుతాయన్నమాట. కరెక్ట్ ఆన్సర్ స్వయం చోదిత నాడీ వ్యవస్థ. నెక్స్ట్ వన్, హార్మోనియం వాయించటం నేర్చుకున్న వ్యక్తి పియానో వాయించటం నేర్చుకోదలిస్తే ఉండే అభ్యసన బదలాయింపు రకం. ఇక్కడ ఏంటంటే హార్మోనియం వాయించడం నేర్చుకున్న వ్యక్తి పియానో కూడా వాయించడం నేర్చుకోదలిచాడు. సో అక్కడ ఉన్న అభ్యసన బదలాయింపు రకం ఏంటంటే ఆప్షన్ వన్ అనుకూల బదలాయింపు, ఆప్షన్ టూ ప్రతికూల బదలాయింపు, ఆప్షన్ త్రీ శూన్య బదలాయింపు, ఆప్షన్ ఫోర్ ద్విపార్శ్వ బదలాయింపు. సో కరెక్ట్ ఆన్సర్ అనుకూల బదలాయింపు. ఎందుకని హార్మోనో హార్మోనియం వాయించడం నేర్చుకున్న వ్యక్తికి పియానో వాయించడం అనేది ఈజీగా వస్తుంది. అంటే ఆల్రెడీ ఒక మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్లో ఉన్న మెలకువలని తను నేర్చుకున్నాడు కాబట్టి అది దేనికి యూజ్ అవుతుంది, పియానో వాయించడానికి, ఇంకొక మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ వాయించడానికి యూజ్ అవుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్న అభ్యసన బదలాయింపు వచ్చేసి అనుకూల బదలాయింపు. Next one next one next one Ebbinghaus అర్ధరహిత పదాలను ఉపయోగించి విస్మృతిపై చేసిన ప్రయోగంలో ఇరవై నిమిషాల అనంతరం ప్రయోగం యొక్క విస్మృతి శాతం. సో ఎబ్బింగ్హాస్ అనే ఆయన అర్ధరహిత పద అర్ధరహిత పదాలపై పదాలను ఉపయోగించి మనం మనకు తెలిసిందే కదండి ఆ ప్రయోగం. దానిపై విస్మృతి స్మృతి పైన తాను చాలా ప్రయోగాలు చేశారు. ఆ ప్రయోగంలో అంటే ఇరవై నిమిషాల అనంతరం ఇరవై నిమిషాల తర్వాత ప్రయోగం యొక్క విస్మృతి అంటే మ మరిచిపోవటం అనేది ఎంత పర్సెంట్ ఉంటుంది అనేది ఇక్కడ క్వశ్చన్ అనమాట. విస్మృతి అంటే మర్చిపోవటం అనమాట. అర్ధరహిత పదాలు ఏంటంటే వాటిలో మీనింగ్ ఉండదు కాబట్టి అది మనం నేర్చుకున్నప్పుడు ఏంటంటే ఆ మీనింగ్ లెస్గా ఉంటుంది కాబట్టి ఎంతో కొంత అనేది ట్వంటీ మినిట్స్ తర్వాత మర్చిపోవటం అనేది జరుగుతుంది అనేది ఎబ్బింగ్హాల్స్ యొక్క ప్రయోగంలో నిరూపణ అవటం అనేది జరిగిందనమాట. ఆప్షన్ వన్ ఇరవై ఐదు శాతం ఇరవై ఏడు శాతం twenty seven percent, option two thirty seven percent, option three forty seven percent, option four sixty six percent. So ఇక్కడ ఏంటంటే either forty seven or thirty seven ఈ రెండు కూడా మ్యాక్సిమం ఉంటుంది, అంటే ఒక టెన్ పర్సెంట్ అటో ఇటోగా ఉంటుంది కాబట్టి ఈ రెండు కూడా కరెక్ట్గానే ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువగా ఏంటంటే థర్టీ పర్సెంట్గా కూడా కన్సిడర్ చేసుకోవచ్చు, thirty seven percent. Next one, Latha రకరకాల త్రిభుజాలను గీసి వాటి కోణాలను కొలిచి వాటి ఆధారంగా లత రకరకాల త్రిభుజాల్ని గీస్తుందన్నమాట. గీచి వాటి కోణాలను కొలిచి వాటి ఆధారంగా త్రిభుజాల్లోని కోణాల మొత్తం నూట ఎనభై డిగ్రీలుగా గుర్తించుకుంది. ఇక్కడ స్మృతి రకం. సో తెలిసిందే కంటే త్రిభుజాలు రకరకాలుగా ఉంటాయని తెలుసు కదా మనకి. వాటి కోణాలు కొలిచినప్పుడు వాటి ఆధారంగా త్రిభుజాల కోణాల మొత్తం ఎంతని కన్సిడర్ చేస్తారు, నూట ఎనభై డిగ్రీలుగా గుర్తించింది. అక్కడ స్మృతి రకం ఏంటంటే నిష్క్రియాత్మక స్మృతి ఆప్షన్ వన్, ఆప్షన్ టూ క్రియాత్మక శృతి, ఆప్షన్ త్రీ బట్టి స్మృతి, ఆప్షన్ ఫోర్ సంసర్గ శృతి. ఇక్కడ ఏంటంటే తను రకరకాల త్రిభుజాలను గీసి వాటి యొక్క కోణాలను కూడా తను ఏం చేసింది, మెజర్ చేసి దాని ఆధారంగా ఏం చేసింది, ఏ త్రిభుజాన్ని ఏ రకంగా ఏ మోడల్లో గీసినా వాటి కోణాలు మొత్తం నూట ఎనభైకి ఈక్వల్ అవుతుంది అనేది తను గుర్తించింది. అంటే అక్కడ క్రియ చేసింది, వర్క్ డన్ అయింది, అంటే వర్క్ చేసింది కాబట్టి అటువంటి శృతిని క్రియాత్మక శృతిగా కన్సిడర్ చేస్తారు. కరెక్ట్ ఆన్సర్ క్రియాత్మక శృతి. Next one next one Maslow ప్రకారం మాస్లో ప్రకారం నిమ్న శ్రేణి అవసరం. మాస్లో ప్రకారం నిమ్న శ్రేణి అవసరం. ఆప్షన్ వన్ ఆత్మ ప్రస్తావన అవసరం, ఆప్షన్ టూ రక్షణ అవసరం, ఆప్షన్ త్రీ ప్రేమ సంబంధిత అవసరం, ఆప్షన్ ఫోర్ గుర్తింపు గౌరవం అవసరం. సో మాస్లో ప్రకారం నిమ్న శ్రేణి అంటే తక్కువ లాస్ట్లో ఉన్నది అవసరం ఏంటంటే రక్షణ అవసరం అనేది నిమ్న శ్రేణి అవసరం అకార్డింగ్ టు మాస్లో అన్నమాట. నెక్స్ట్ వన్, క్రింది వానిలో భావావేశ రంగమునకు చెందనిది. క్రింది వానిలో భావావేశ రంగమునకు చెందనిది. ఆప్షన్ వన్ సునిశ్చితత్వం, ఆప్షన్ టూ గ్రహించటం, ఆప్షన్ త్రీ శీలస్థాపన, ఆప్షన్ ఫోర్ వ్యవస్థాపన. సో క్రింది వానిలో భావావేశ రంగంలోకి చెందనిది ఏంటంటే సునిశ్చితత్వం అనేది భావావేశ రంగానికి చెందడు. కరెక్ట్ ఆన్సర్ సునిశ్చితత్వం. నెక్స్ట్ వన్, సరికాని ప్రవచనం. ఆప్షన్ వన్ అభ్యసన ప్రయోజనాత్మకమైనది, ఆప్షన్ టూ అభ్యసన గమ్య నిర్దేశకమైనది, ఆప్షన్ త్రీ అభ్యసన బదలాయించబడే ప్రక్రియ, ఆప్షన్ ఫోర్ అభ్యసన ఒక వయసుతో ఆగిపోతుంది. సరికాని ప్రవచనం వచ్చేసి అభ్యసన అనేది ఒక వయసుతో ఆగిపోతుంది అనేది కరెక్ట్ ప్రవచనం కాదు. ఎందుకంటే అభ్యసనం అనేది నిరంతరం జరుగుతుంది, అది ఏజ్తో సంబంధం లేనిదనమాట. నెక్స్ట్ వన్, నెక్స్ట్ వన్, సంతోష్కు తనని అకారంగా అకారణంగా శిక్షించే తన తండ్రి అంటే భయం. ఎవరైనా స్నేహితులు తమ ఇంటికి పిలిచినప్పుడు వాళ్ళ తండ్రులు కూడా శిక్షిస్తారు అనే ఆలోచనతో వెళ్ళటానికి నిరాకరిస్తాడు. దీనికి కారణం. సో తన సంతోష్ సంతోష్ అని ఆయన చాలా మంచి స్టూడెంట్ are మంచి పిల్లవాడు అనమాట. సో తను చాలా మంచివాడైనప్పటికీ తనని ఏం చేస్తున్నాడు, అకారణంగా శిక్షిస్తున్నాడు. ఎవరు? తన తండ్రి. సో ఏదైనా తప్పు చేస్తే శిక్షించటం వేరు, అకారణంగా శిక్షించడం అనేది కరెక్ట్ కాదు కదా. సో అయినా కూడా వాళ్ళ తండ్రి ఏంటి, ఏదో భయపెట్టాలనో ఏమో మరి శిక్షిస్తున్నాడు అనమాట. సో దానివల్ల తనకేమైంది, తన తండ్రి అంటే భయం అనేది ఉంది. వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా కూడా ఏంటి, ఇంటికి ఏదైనా పార్టీకి కానీ, బర్త్డే పార్టీస్ కానీ, ఏదైనా పండగ కానీ పిలిచితే తను వాళ్ళ ఇంటికి వెళ్ళటానికి ఏంటి నిరాకరిస్తున్నాడు. ఎందుకు? వాళ్ళ తండ్రులు కూడా వా తనని శిక్షిస్తారు అనే ఆలోచనతో ఉండటం వల్ల వెళ్ళటానికి నిరాకరిస్తున్నారు. దానికి కారణం ఏంటి? అందరూ తండ్రులు ఒకేలా ఉండరు కదా, అలా అవునా అండి? కొంతమంది అలా ఉంటే కొంతమంది వేరేలాగా ఉంటారు. ఏమో సంతోష్ వాళ్ళ పే ఫ్రెండ్స్ వాళ్ళ పేరెంట్స్ అంటే తండ్రులు మంచిగా ఉంటారేమో, కానీ సంతోష్కి వాళ్ళ ఫాదర్ని చూడటం వల్ల అందరూ అలాగే ఉంటారనే ఒక ఆలోచన అనేది వచ్చింది. దానికి గల కారణం ఏమిటి అంటే ఉద్దీపన సామాన్యీకరణ, సెకండ్ వన్ ఉద్దీపన విచక్షణ, థర్డ్ విరమణ, ఫోర్త్ ఆయత్న సిద్ధస్వాస్థం. ఇక్కడ ఏంటంటే సామాన్యీకరణ అంటే అతను అతను వాళ్ళ ఫాదరు ఫాదరే, వీళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఫాదరు ఫాదరే, ఆయన అకారణంగా శిక్షిస్తున్నాడు కాబట్టి వీళ్ళు అలాంటి వాళ్ళే అన్నది. తను ఏంటంటే సామాన్యీకరణం, రెండింటిని ఏంటంటే కంపేర్ చేసుకున్నాడు కాబట్టి అక్కడ ఉద్దీపన సామాన్యీకరణం అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. నెక్స్ట్ వన్, వైగోట్స్కీ ప్రకారం వైగోట్స్కీ ప్రకారం దిగువ స్థాయి మానసిక ప్రక్రియ. వైగోట్స్కీ ప్రకారం దిగువ స్థాయి మానసిక ప్రక్రియ. ఆప్షన్ వన్ పోల్చటం, ఆప్షన్ టూ విశ్లేషణ, ఆప్షన్ త్రీ సంశ్లేషణ, ఆప్షన్ ఫోర్ వివేచన. సో వైగోట్స్కీ ప్రకారం ఏంటంటే దిగువ స్థాయి మానసిక ప్రక్రియ వచ్చేసి పోల్చటం అనేది correct answer. Next one, Bobo బొమ్మలతో అనేక ప్రయోగాలు చేసి తన సిద్ధాంతంను వివరించిన మనోవిజ్ఞానికవేత్త. బోబో బొమ్మలతో అనేక ప్రయోగాలు చేసి తన సిద్ధాంతంను వివరించిన మనోవైజ్ఞానికవేత్త. Option one Kohler, option two Chomsky, option three Bandura, option four Freud. So correct answer Bandura. Next, గత అభ్యసన కొత్తగా నేర్చుకున్న అంశాల ధారణను ఆటంకపరిస్తే అది. గత అభ్యసన కొత్తగా నేర్చుకున్న అంశాల ధారణను ఆటంకపరిస్తే అది. ఆప్షన్ వన్ పురోగమన అవరోధం, ఆప్షన్ టూ తిరోగమన అవరోధం, ఆప్షన్ త్రీ దమనం, ఆప్షన్ ఫోర్ సామాన్య అతి అపసామాన్య విస్మృతి. సో గతంలో గత అభ్యసన కొత్తగా నేర్చుకుంది కాబట్టి, అంటే కొత్తగా అంటే పురోగతి, పురోగతి సాధించడానికి యూజ్ అయ్యేది ఏదో కొత్తగా లెర్న్ చేస్తున్నారు కాబట్టి, పాతది ఏం చేస్తుంది ఆటంకపరుస్తుంది కాబట్టి ఇది పురోగమన అవరోధం అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, మంత్ర మంత్రకునకుడు అంటే మా కౌన్సిలింగ్ ఉంటుంది కదా, కౌన్సిలింగ్ ప్రక్రియలో వాళ్ళనమాట. మంత్రకుని మంత్రణకునికి విస్తృత అనుభవం, నైపుణ్యం, మంత్రార్థి సమస్యలను సులభంగా పరిష్కరించాలని ప్రతిపాదిక పైన నిర్మించబడిన మంత్రణం. సో కౌన్సిలింగ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో, అయితే డాక్టర్స్ కానీ సైకాలజిస్ట్ ఎక్స్పర్ట్స్ ఉంటారు కదా, సైకాలజీ డాక్టర్స్ కానీ, వాళ్ళని మంత్రణకునికి అంటారు అనమాట. విస్తృత అనుభవం, వాళ్ళకి చాలా అపారమైన అనుభవం ఉంటుంది కదా, అలాగే నైపుణ్యాలు ఉంటాయి. మంత్రార్థి అంటే ఎవరైతే కౌన్సిలింగ్ కోసం వెళ్ళారో, ట్రీట్మెంట్ కోసం వెళ్ళారో వాళ్ళు అనమాట. మంత్రార్థి సమస్యలను సులభంగా పరిష్కరించాలని ప్రతిపాదికపై నిర్మించబడిన మంత్రణం అంటే కౌన్సిలింగ్ అనమాట. ఆప్షన్ వన్ నిర్దేశక మంత్రణం, ఆప్షన్ టూ అనిర్దేశక మంత్రణం, ఆప్షన్ త్రీ శ్రేష్టాగ్రాహ మంత్రణం, ఆప్షన్ ఫోర్ మిశ్రమ మంత్రణం. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళకి ఉన్న విస్తృత అనుభవము, నైపుణ్యాలు అనేవి ఈ ఎవరైతే ప్రాబ్లమాటిక్ వచ్చారో, ఎవరైతే ఆ ప్రాబ్లమ్ తీసుకొచ్చారో దాన్ని సులభంగా పరిష్కరిస్తారో అనే ప్రతిపాదన పైన నిర్మించబడింది ఏంటంటే నిర్దేశిక మంత్రణం. కరెక్ట్ ఆన్సర్ నిర్దే నిర్దేశిక మంత్రణం. నెక్స్ట్ వన్, సమృద్ధిమత్వం వీరికి చెందిన విద్యా కార్యక్రమం. సమృద్ధిమత్వం వీరికి చెందిన విద్యా కార్యక్రమం. ఆప్షన్ వన్ బుద్ధిమాంద్యులైన పిల్లలు, ఆప్షన్ టూ ప్రతిభావంతులైన పిల్లలు, ఆప్షన్ త్రీ శ్రవణ వైకల్యం గల పిల్లలు, ఆప్షన్ ఫోర్ అభ్యసన వైకల్యం గల పిల్లలు. ఇక్కడ ఏంటంటే సమృద్ధిమత్వం అనేది ప్రతిభావంతులైన పిల్లల యొక్క విద్యా కార్యక్రమం అన్నమాట, వాళ్ళకి చెందిన విద్యా కార్యక్రమం. నెక్స్ట్ వన్ నెక్స్ట్ వన్ కృత్య నిర్వహణకు కృత్య నిర్వహణకు సంబంధించిన సరైన ప్రవచనం. కృత్య నిర్వహణకు సంబంధించిన సరైన ప్రవచనం. ఆప్షన్ వన్ ఆప్షన్ వన్ ఇది విద్యార్థులకు సవాలుగా నిలవరాదు. ఇది విద్యార్థులకు సవాలుగా నిలవరాదు. ఆప్షన్ టూ విద్యార్థులు స్వయంగా నిర్వహించుకునే అంటే నిర్వహించుకునే విధంగా కృత్యాలు తయారు చేయబడ్డాయని. కృత్య నిర్వహణకు సంబంధించిన సరైన ప్రవచనం ఆప్షన్ వన్ ఇది విద్యార్థులకు సవాలుగా నిలవరాదు. ఆప్షన్ టూ విద్యార్థులు స్వయంగా నిర్వహించుకునే విధంగా కృత్యం తయారు చేయబడాలి. ఆప్షన్ త్రీ విద్యార్థుల మధ్య సహకారాన్ని ఇది ప్రోత్సహించదు. ఆప్షన్ ఫోర్ విద్యార్థులు తమకు అవసరమైన సౌకర్యాలను మాత్రమే సమకూర్చుకుంటుంది. కృత్య నిర్వహణకు సంబంధించి సరైన ప్రవచనం వచ్చేసి విద్యార్థులు స్వయంగా నిర్వహించుకునే విధంగా కృత్యం తయారు చేయబడాలనేది correct answer. Next one next one ఎగ్డల్ డేల్ అనుభవ శంకు ఆధారంగా ఎగ్డల్ డేల్ అనుభవ శంకు ఆధారంగా మూర్తం నుండి అమూర్తానికి అమర్చబడిన అనుభవాల సరైన క్రమం మూర్త అమూర్తం అన్నమాట. సో మూర్తం అంటే మనకు తెలుసు కదండి, తెలిసింది. అమూర్తం అంటే అసలు తెలియదనమాట, అది ఒక ఊహలో ఉండేదన్నమాట. అలాంటిది వినటం అలా, or story telling line like like that. Option A ప్రత్యక్ష ప్రయోజిత అనుభవం, బి నాటకీకరణ అనుభవం, సి ప్రాతినిధ్య అనుభవాలు, కల్పిత అనుభవాలు, ఆప్షన్ డి అంటే ఆప్షన్ డి అంటే ఇక్కడ మనకి ఇచ్చిన స్టేట్మెంట్స్ అనమాట. డి క్షేత్ర సందర్శన, అధ్యయన, పర్యటన. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏ అనేది, సి అనేది, అలాగే బి, డి ఇవన్నీ కూడా కరెక్టే అనమాట. సో ఇవన్నీ కూడా కరెక్టే అని చెప్పడం అనేది జరుగుతుంది. ఏ బి సి డి అనేది కరెక్ట్, ఎందుకంటే ప్రత్యక్ష ప్రయోజిత అనుభవాలు తర్వాత ఇక్కడ ఏంటి అనుభవ శంకు ఆధారంగా మూర్తం నుండి అమూర్తానికి అమర్చమన్నాడు. మూర్తం టు అమూర్తం. మూర్తం అంటే తెలిసింది కదండి మనకి. ఎలా చెప్పాలి అంటే మీకు ప్రత్యక్ష ప్రయోజిత అనుభవం అనేది మూర్తం అంటే ప్రత్యక్షంగా మనం చూస్తున్నాం, అది మనకి అనుభవం అనుభవం అనుభూతి చెందుతున్నాం. తర్వాత ఏంటి, దాని తర్వాత ప్రాతినిధ్య అనుభవాలు, కల్పిత అనుభవాలు కూడా కొంచెం మూర్త సంబంధమైనవే. నాటకీకరణ అనుభవాలు కూడా మూర్త సంబంధమైనవే. ఏదైతే క్షేత్ర సందర్శన అవన్నీ ఉంటాయి కదా, మూర్తం ఆధారంగా అమూర్తం అంటే అధ్యయన, పర్యటన ఇవన్నీ కూడా అమూర్తానికి చెందినవి. కరెక్ట్గా ఎలా పెట్టాలంటే ఏ ఫస్ట్ ప్రత్యక్ష ప్రయోజిత అనుభవాలు, సెకండ్ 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 వచ్చేసి సి వస్తుందన్నమాట, ప్రాతినిధ్య అనుభవాలు, కల్పిత అనుభవాలు. థర్డ్ వన్ వచ్చేసి నాటకీకరణ అనుభవాలు, ఫోర్త్ వచ్చేసి క్షేత్ర సందర్శన, అధ్యయన, పర్యటన అనేది ఈ ఆర్డర్లో అనేది పెట్టాలి. A C D A C B D. Next one బాల హక్కుల పరిరక్షణ దినం. బాల హక్కుల పరిరక్షణ దినం వచ్చేసి ఆప్షన్స్ అక్టోబర్ ఇరవై, అక్టోబర్ ఎనిమిది, నవంబర్ పద్నాలుగు, నవంబర్ ఇరవై. సో బాల హక్కుల పరిరక్షణ దినం వచ్చేసి నవంబర్ ఇరవై. నిర్మాణ నెక్స్ట్ నెక్స్ట్ వన్ నిర్మాణాత్మక మదింపునందు పిల్లల భాగస్వామ్యం ప్రతిస్పందనలకు భారత్వం. నిర్మాణాత్మక మదింపునందు పిల్లల భాగస్వామ్యం ప్రతిస్పందనలకు భారత్వం. Option one thirty percent, option two forty percent, option three twenty percent, option four ten percent. So నిర్మాణాత్మక మదింపునందు పిల్లల భాగస్వామ్య ప్రతిస్పందనలకు భారత్వం ఇరవై percent, twenty percent is the correct answer. Next one సామాజిక శాస్త్రాల గురించి జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం రెండు వేల ఐదులో రెండు వేల ఐదులో భావన కానిది. ఆప్షన్ వన్ భావనాపరమైన లోతైన అవగాహన ఏర్పడటం. ఆప్షన్ టూ సామాజిక సమస్యలపై విమర్శనాత్మక ప్రతిస్పందన ఉండాలి. ఆప్షన్ త్రీ వివిధ బలహీన వర్గాలపై స్పృహ బోధనాంశాలకు అతీతంగా ఉండాలి. ఆప్షన్ ఫోర్ భారతదేశ చరిత్ర బోధనతో ప్రపంచ చరిత్ర ముడిపట్టరాదు. సో కరెక్ట్ ఆన్సర్ భా భారతదేశ చరిత్ర బోధనతో ప్రపంచ చరిత్ర ముడిపెట్టరాదు అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, అభ్యసన ప్రక్రియలోని సోపానాలు వరుస క్రమంగా. అభ్యసన ప్రక్రియలో సోపానాల వరుస క్రమం. ఏ లక్ష్యాన్ని నిర్దేశించుకోవటం, బి గమ్యాన్ని విజయవంతంగా చేరుకోవటం, సి అవసరం ఏర్పడటం, డి లక్ష్య సాధనలో ఎదురైన అవరోధాలను అధిగమించి సర్దుబాటు చేసుకోవటం. సో ఇక్కడ కరెక్ట్గా ఎలా పెట్టాలంటే ఫస్ట్ది సి అవసరం ఏర్పడటం అనమాట. తర్వాత వచ్చేసి లక్ష్యాన్ని నిర్ధ నిర్ధారించుకోవటం అనమాట. నెక్స్ట్ వచ్చేసి లక్ష్య సాధనలో ఎదురైన అవరోధాలను అధిగమించేట్లు సర్దుబాటు చేసుకోవటం. లాస్ట్లో వచ్చేసి గమ్యాన్ని విజయవంతంగా చేరుకోవటం. ఆర్డర్ వచ్చేసి సిఏడిబి అనేది correct orders. So remaining previous bits అనేవి నెక్స్ట్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Thank you.